Hi friends, welcome back to ఏడు శనివారాల వ్రతం వ్లాగ్. సక్సెస్ఫుల్ గా ఏడు శనివారాల వ్రతం ఏడు శనివారాలు అయితే కంప్లీట్ అయింది. ఈ ఏడో శనివారం మాత్రం కావాల్సిన వాళ్ళని అయితే పిలుచుకొని తాంబూలం ఇచ్చేసి భోజనం అయితే పెట్టేసుకున్నాను. వ్రతం వ్లాగ్ అయితే తీయలేదు కానీ వ్రతం అయితే చాలా బాగా జరిగింది. పూజ మొత్తం అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కి ముందుగా తీసిన వీడియో ఇది. ఏడు ప్రసాదాలు పెట్టుకుందాం అనుకున్నాను కానీ ఫ్రూట్స్ తో కలిపి తొమ్మిది ప్రసాదాలు అయితే పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ మీతో షేర్ చేసుకోవాల్సిన హ్యాపీ థింగ్ ఏంటి అని అంటే, నేరుగా ఏడు కొండల నుండి ఏడు కొండల వారైతే నేను చేసుకునే ఈ పూజలు అయితే స్వామివారు దర్శనం ఇచ్చారు. ఎలా అనుకుంటున్నారు కదా, ఆరు వారాల నుంచి చేసుకుంటున్న ఈ వ్రతంలో మార్పు ఏంటి అంటే, గోవింద విగ్రహం అయితే మన దగ్గర లేదు, ఓన్లీ పటంతోనే చేసుకోవడం జరిగింది. మేము అనుకున్నాము చివరి వారం లోపల చిన్న విగ్రహం తెచ్చుకుందాము అని. నేను చేసుకునే ఈ వ్రతంలో స్వామివారే నేరుగా ఉండాలి అని స్వామివారు అనుకున్నారు అనుకుంటా. మా బావగారు ఇంటికి రావటం, మా దగ్గర నుండే తిరుపతి వెళ్ళటం, తిరుపతి వెళ్లి నేరుగా గోవిందని వెంట పెట్టుకొని రావటం నా కోసమే జరిగింది అనుకుంటా. చాలా హ్యాపీ అనిపించేసింది. ఇక పూజ విషయానికి వస్తే ప్రసాదాలన్నీ రెడీ చేసుకుని, పూజకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుని, డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పూజ స్టార్ట్ అవ్వగానే మా వారు పూజ స్టార్ట్ చేయగానే ఒక్కొక్క మంత్రానికి మా వారు చదివే పూజా విధానానికి గూస్ బంప్స్ వచ్చేసాయి. కడుపు నిండుగా ఉంది అంటాం కదా, అలానే మనసుకి నిండుగా అనిపించేసింది. ఇంకో మెయిన్ థింగ్ ఏంటి అని అంటే, పూజ అయిపోయి ప్రసాదాలు తినే ముందైతే ఇంటి ముందుకే ఆవే వచ్చేసింది. తర్వాత అనిపించేసింది వీడియో తీస్తుంటే బాగుండు అని. ఆవు అయితే అట్టిపళ్ళు పెట్టినా కానీ ఏ ఫ్రూట్స్ పెట్టినా కానీ తినలేదు. ఎన్ని పెట్టినా తినని ఆవు స్వామివారి కోసం చేసిన పొంగలన్నం మాత్రం తినింది. అలానే టమాటా తినింది. చాలా హ్యాపీ అనిపించేసింది. ఇంతకు మించిన బ్లెస్సింగ్స్ ఇంకోటి ఉండదు అనుకుంటా కదా. ఈ వ్రత విధానం చాలా మందినే చేసుకోవాలనుకుంటున్నారు కానీ పెద్ద ప్రాసెస్ ఏమో అని భయపడుతున్నారు. గొప్ప వ్రతాలు కొన్ని ఉంటాయి, వాటిల్లో మనకి నచ్చినట్లుగా మన కంఫర్ట్ కి తగ్గట్లుగా చేసుకునే ఈజీగా చేసుకునే వ్రతం ఏదైనా ఉంది అని అంటే అది ఇదే. పూజ అంటేనే అందరూ చేసుకోవాలనుకుంటారు కానీ అది చేయకూడదేమో ఇది చేయకూడదేమో అని భయపడుతుంటారు. దేవుడు అంటే వేరే కాదండి, మన తండ్రి లాంటి వారే. మన తండ్రి దగ్గర మనం భయపడతామా? తప్పు చేసినప్పుడే కదా భయపడేది. తెలిసి తప్పు చేస్తేనే భయపడాలి. మన స్తోమత ఏంటో ఆయనకు తెలుసు. భక్తి ఇంపార్టెంట్ అండి. ఇలానే చేయాలి అలానే చేయాలని అస్సలు లేదు. నా దగ్గర పెరుగు మాత్రమే ఉంది, నేను దద్దోజనం మాత్రమే చేయగలుగుతాను. నీ దగ్గర బెల్లం ఉంది, బెల్లం పొంగల్ మాత్రమే చెయ్యి. లేనిది చెయ్యలేనిది చేయాల్సిన అవసరం లేదు, అది దేవుడు కూడా కోరడు. ఇదే వ్రతం చేసుకుంటున్నామని ఆయనకి చెప్పుకుంటూ భక్తితో చేయండి. వ్రతం కంప్లీట్ అయ్యి వ్రతంకి కావాల్సిన పుణ్యాలన్నీ మనకు అందుతాయి. ఇది మరి సంగతి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.